కేబుల్ పట్టుకపో. ఇచ్చాం.
అన్నీ తీయాలి.
అది కానీ ఒలింపిక్ వద్దు, కొత్త కొత్త పట్టుకురా.
కొత్తదే.
పాత ఇది పాతది. అలా కొత్తగా ఉన్నాయి చూడు, చక్కగా ఉన్నాయి, బాగా బెండ్ వచ్చింది. ఇంకేముంది? కేబుల్ పట్టుకురా. ఇంకేం లేదు. ఓ పట్టుకో, పారిపోతుంది కేబుల్. వద్దు మళ్ళీ టేపులు.
బాగుంటుంది మా
కరెక్ట్ కరెక్ట్ ఉందా? పైన ముప్పై అడుగులు పెంచారు.
ఫోన్ ఉందా అక్కడ?
ఏం ఫోన్ అన్నది? ఏం ఫోన్?
S twenty three ultra.
ఎంత?
ఏ
డెబ్బై
ఎందుకు ఇప్పుడు రేట్ దాంట్లో?
మామూలుగా అడుగుతాను.
తొంభై వేలు.
ఫోన్లు అస్సలు ఉంటాయి. ఐఫోన్ ఏమైంది?
ఐఫోన్ ఇచ్చేసా, అవి మనకు సెట్ అవ్వట్లే ఐఫోన్. రాడ్ బెండింగ్ అమ్మేసి గారు మీరు సెంటరింగా?
సెంట్రింగ్.
అదే వినాయకుడి పక్క సందు నాది, మూడో స్ట్రీట్ లైట్ మా ఇల్లు. వినాయకుడిది పెడతాం కదా అక్కడ.
అదే అదే అదే.
అన్న తీసుకున్నావా అది?
కళ్ళజోడు టోపీ ఉంటే ఎవరు నన్ను గుర్తుపట్టరు.
ఏ అన్నా
తీసుకున్నారా?
నార్మల్గా ఉంటే నన్ను గుర్తుపట్టేస్తారు. నేను కళ్ళజోడు టోపీలో ఉన్నా కదా, ఎవరు అందరు గుర్తుపట్టరు.
ఎవరో గుడ్డోడు అనుకుంటున్నాను.
కళ్ళజోడు లేనిదే మన పని అవ్వట్లేదు.
ఎవరో గుడ్డోడు అనుకుని వెళ్ళిపోతున్నాడు పాపం.
ఇంకో ఫోన్ ఇస్తా, ఫోన్ చాలా వీడియో
ఎక్కడ వినాయకుడి గుడి?
లోనా సెంటర్ వినాయకుడి గుడి
సిగ్నల్
మా రోడ్లోనే ఉంటారు మీరు.
బాగా క్యాచ్ చేసావన్నా. అదే ఎక్కడ చూసినట్టు ఉంది. ఆ, వైర్.
అది నేను అదే అంటే నాకు కళ్ళజోడు గుర్తుపట్టలేదు ఆయన.
ఆహాహా.
స్లాబ్ కిందకి వచ్చాక కూడా నీకు స్పెట్స్ ఎందుకు?
స్లాబ్ కిందకంటే నేను కూలింగ్ స్పెట్స్ ఇవి వాడేది, నేను కూలింగ్ కోసం. నాకు ఇది ఇప్పుడు ఎనిమిదింటి సాయంత్రం ఎనిమిది అయితే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అది.
వాళ్ళకి కూడా చెప్పి
ఇప్పుడు మా వాళ్ళందరూ ఈ స్పెట్స్ కోసం మనం స్పెట్స్ తెచ్చుకోవాలా? నేను అడవిలో ఈ స్పెట్స్ పెట్టుకున్నా, నాకు అంత ఎండలోనే చల్లగా ఉంది. ఆ ఈగలు దోమలు ఏమో కళ్ళల్లోకి వెళ్ళా, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంది తెలుసా? కళ్ళల్లోకి వెళ్తున్నాయి పద్దాక ఈగలు కళ్ళలోకి వెళ్ళిపోవడం, దోమలు.
గురు ఎల్లు వాటర్ బాటిల్ దెబ్బ గురు.
తెస్తా రెండు లీటర్ల డబ్బా ఒకటి.
తెచ్చేపు నేను తిప్పుతా ఉంటా ఇప్పుడు, నీకు పని లేదు వెళ్ళరా.
ఆ ఫోన్లో ఫోన్పే చేయాలి.
పీస్ మీకు
అక్కడ బాటిల్ ఉంది ఎవరిది? వాటర్ అయిపోయిందా?
మేమే తెచ్చాం అయిపోయింది. ఏదో దాంట్లో పోసాం, అది కింద పడిపోయింది. దాంట్లో కొట్టమని చెప్పి నీళ్ళు లేవని.
పని నేర్పు మధు మనోడికి.
కాలు గెట్టలేదు కదా, ధైర్యం చేయట్లేదు.
మీ ఇద్దరు ఒకటే అన్నాను మాత్రం అనట్లే నోట్లోంచి.
మరి ఇద్దరం ఒకటే
మరి అది చెప్పాలి. మే మీ ఇద్దరు ఒకటే కన్నా ఏంటి మీరు నేర్చుకునేది అనాలి.
ఇద్దరం ఒకటే అయిపోయినాం అన్న. ఇంకా ఇంతకుముందు అంటే వెంకట మేస్త్రి అది ఇది అని భయపడే, ఇప్పుడు భయపడడానికి అసలు లేదుగా. ఇద్దరం ఒకటే చేస్తున్నాం, ఇక ఇద్దరు మొదలు పెడదామని చూస్తున్నాం ఇద్దరం.
ఇదే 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 చెప్పా, వీడియో రన్నింగ్లో ఉందని.
భయం ఏముందన్న, నేను మనకు అసలు భయం ఏం లేదు, ఇద్దరమే. ఇద్దరిని లైన్ చేస్తున్నాం, ఇద్దరం ఒకటే లైన్ పెడదామని.
ఇది శాన్సలర్ రెండు ఎంత అయితే చెప్పు చేసుకుంటా.
శాంతలు ఏముంది,
డాన్సర్ అయితే మమ్మల్ని పిలవా?
మనమే ఇచ్చేది అది కాదు, కొంటానంట మొత్తం సెట్టు.
ఆయన కొంటాడంట, పక్కన మేమేగా.
నేనే వెళ్ళి వేసుకుంటా బండికి తాడును శాన్సలర్ వేసుకొని.
నువ్వు చేస్తావు ఏంటి
శాన్సలర్లు వేస్తాం.
మైక్ పెట్టుకో.
నిజంగా మైక్ కూడా పెట్టుకుంటారు కదా.
అదే ఇప్పుడు భాస్కర్ అదే చేసాడు. చూడు మూడు
అరే ఎన్నైనారా
ఎన్నైనా లెక్కేరా నీకు కూడా.
చెప్పాడుగా మరీ మరీ నీకు అయ్యే మరి పని చేసేటప్పుడు
దినేష్గా పెద్ద పెద్ద గురించి
ఇందాక చెప్పాడుగా మరీ మరీ తెచ్చిన రాడ్లు ఎన్నో లెక్కేసుకోవాలి.
అందుకే లెక్కేరా అన్నాను ఇందాక రాడ్లు.
అప్పుడు నీకు తెలియనప్పుడు చాక్ పీస్ తెచ్చుకొని ఇక్కడ రాసుకోవాలి, రాడ్లు ఎన్ని ఉన్నాయి
ఇది ఇది పైన వేద్దాం కానీ
కౌంట్ చేసుకొని రాడ్లు వేసుకోవాలి. వాళ్ళు వచ్చినప్పుడు రాడ్లు ఎన్ని అని నోట్ చేసుకుంటారు రాడ్లు చాక్ పీస్తో.
చూడు, ఇది బెండ్ ఉంది
వెంటనే వేసిన రాడ్లు లెక్కేస్తారు.
నేను రాడ్లు లెక్కేరా అన్నా.
క్లియర్ అర్థమైంది కథలకి. ముగ్గురు ముసలోళ్ళు వస్తారు మనకి, ఒక లావుగా అతను పొట్టిగా ఉంటాడు, అది వాళ్ళ సెట్టు. ఒకడేమో టీవీఎస్ బండి మీద, ఒకడేమో ప్లాట్ఫామ్ బండి, ఒకడేమో బజాజ్ బండి వేసుకొస్తాడు. మొత్తం వీళ్ళు నలుగురు టీము. నలుగురిలో ప్లాట్ఫామ్ బండి వాడు అయితే నిక్కచ్చిగా డబ్బులు అక్కడ అయిపోవాలంతే, అస్సలు మాట ఉండవు. నీకు పని అయిపోతే ఆన్ the spot అక్కడ డబ్బులు పడాలి, లేకపోతే ఆ సెట్ లాగే ఉంచుతారు, కదలరు అక్కడి నుంచి.
నేను మీ గురించి చెప్పలే, వాళ్ళ గురించి చెప్తున్నా.
వెళ్ళిపోతుంది కాదు, నా గురించి కానీ చెప్తాను.
మనోడికి గట్టిగా ఇచ్చా ఫోన్ చేసి ఒకసారి, ఏంటి ఇది వెళ్ళిపోమ్మని ఇక్కడి నుంచి అసలు అని గట్టిగా అరిస్తే ఇంక మొత్తం వదిలి వదిలిపోతారు సెట్లు.
కాలేజ్
సరే బాల్ పెట్టి ఏం లేదు చూసారా?
బాల్ కాదు, ఇది పెట్టే టూ అవుతుంది అంతే.
వాళ్ళు పెట్టిన దీని నుంచే చూసాం.
నీకు అసలు లేకదా?
రే రాడ్లన్నీ తెచ్చారు రా, ఫోన్ చేసాను కనుక్కోపోయా.
నీకు ఏమన్నా చెప్పి కేబుల్ పట్టు.
దూరమా? బుట్టోడు పెట్టుకోరా. పడుకో.
ఎన్నున్నాయిరా బయట?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు
ఒకటి ఇరిగిపోయి ఉంటుంది చూడు. అరే నువ్వు ఇరిగిపోయింది కానీ లెక్కేసినావు.
మొత్తం పన్నెండు ఉన్నాయి ఇక్కడ.
కానీ చాలా ఉన్నాయి కానీ వంద వెళ్ళిందిరా.
చిల్లర ఉందా నీ దగ్గర?
నీ దగ్గర ఉన్నారు చిల్లర
ఆగన్నా ఉన్నాయి.
ఉందా?
లాటరీ ఒకటి బా ఉందంట. ప్రసాద్ మళ్ళీ ఫోన్ చేశాడు, సామాన్లు బాగున్నాయి అన్న, లక్షన్నర చెప్తున్నాడు అన్న, రెండు లక్షలు చెప్తున్నాడు అంట. మీ ఇద్దరు వేసుకున్నా నా పాయింట్స్ మాత్రం వేస్తారుగా.
చూడనా?
మళ్ళీ మధు లాటరీకి వెళ్ళడు, బ్రిక్కి వెళ్తాడు మళ్ళీ. నువ్వు దినేష్ మోసపోవద్దు, అర్థమైందా? మధు మళ్ళీ లాటరీకి రాడు, బ్రిక్కే.
దీన్ని నమ్ముకొని ఆర్డర్ తీసుకుంటే అంతే ఇక.
పోదాం కానీ
దీన్ని నమ్ముకొని
చూడు లైన్ చేసి రోటరీని మాట్లాడి చేసామన్నా పర్లా చేసుకుందాం గోల లేకుండా.
ఎవడున్నాడు అన్న చేయడానికి? కుర్రోళ్ళు దొరకట్లేదు. ఎవరు దొరుకుతున్నారా?
ఒరిస్సా ఎందుకు తీసుకురండి రెండు ఇద్దరిని.
చేయగానే తీసుకెళ్ళి
ఆడు రెడీగానే ఉన్నాడు. ఇప్పుడు ఆవిడ తీసుకొచ్చిన అయిపోయింది అన్ని.
ఆడు ఎదరాలు ఎక్కడ చేస్తారంట వాళ్ళ ఇంటికాడ.
ఎవరా?
వాళ్ళేం వారం రా? గురువారం.
ఆదివారం కదరా
ఏంటిది?
ఎంగేజ్మెంట్.
ఎవరిది?
మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లిది, అదే మా తమ్ముడు వాళ్ళ చెల్లి.
చెప్పాలి.
మధ్యలో అక్కడ నేను ఎప్పుడైనా పేరు తెలిసాడు మేస్త్రి అసలు మళ్ళీ
అరే చిల్లరీరా, ఇలా మంచి పోతాను చెప్తాడు. అదే ఎందుకు ఖాళీగా ఇక్కడ
అంతే చెప్పి
చాలు.
చాలు. ఇగో ఇటు వెళ్ళి ఓయిన్స్ దగ్గర ఉంది, ఓయిన్స్ దగ్గర ఉంది
టూ లీటర్స్ వాటర్ బాటిల్ చాలు కదా. ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టా. రాదన్న సౌండ్,
ఏందా?
ఈ ఫ్లైట్ మోడ్లో పెడితే ఎందుకు వస్తుంది అన్న?
అందుకే డౌట్ వచ్చింది కొంచెం.
వదులురా.
అరే అక్కడ గుడ్డ పెట్టుకుంటే దాని నుంచి తక్కువ ఉంది.
అరే మధు, తాగేటప్పుడు ఉంటుంది కానీ ఏంటి ఇప్పుడు ఏమనిపించింది తిప్పేటప్పుడు?
తెలుసులే కానీ ఒకసారి ఫోన్ చేసి అడగరా, రాడ్ తెప్పించాడు.
ఫోన్ చేస్తాడు ఇన్ని రోడ్లు అన్ని రోడ్లు అంటాడు. మనం పోతే మా అయితే ముప్పై అరవై రూపాయలు కదా.
ఓకే,
ఏదో ఒకటి నాకు తెలిసి నేను రెండు వందలు రా.
రెండు వందలు
ఇంకెంత లెక్కేరా అన్న అయిపోయేది ఒకటేసారి.
బాగుంది
ఏడ బాగుంది, ఇది వంకరే ఉంది ఉందిరా.
అంతేలే కానీ
చేసాను రాసానా? ఆయన నన్ను అదే అంటున్నాడు బాబు, కొంటా వస్తావా పోతా వస్తావా రా అంటున్నాడు.
మొత్తంగా అడిగిన రా లంజడుకుని రమ్మని.
దేనికి? ఇప్పుడా?
ఒకరు ట్యూబ్ లాగినా ఇద్దరు రాడ్లు పట్టుకొని లాగేద్దాం.
ఏం చేద్దామంటే లేచింది కదా, క్లాంప్ వేసేద్దాం. కొంచెం పై దాకా లేపేసి క్లాంప్ వేసి రాడ్లు బిక్కుందాం ఫస్ట్.
అట్లా తిరగదు కదా, ఇక తిరగదు, మోటార్ తిరగదు.
ఏం తిరగదు?
ఇది ఇది రాదురా, ఇది దీంతో అల్లకి ఇరుకుతే ఇక మళ్ళీ రాదు పైకి, ఇక కష్టంగా తీయాలి దాన్ని. నట్లల్లో ఇరికిందనుకో రావటం కష్టం, అది తక్కువ తక్కువ రాదు. రాడ్లు నట్లు ఇరిగిపోయినా రాపోయింది అనుకో, సాయంత్రం నట్లు ఇరిగిపోయినాయి అనుకో,
ఏ తిరుగుద్దిరా,
తిరిగితే మంచిదే, తిరగపోతే ఒక్కోసారి తిరగవయ్యా.
నిన్న అట్టగే తిప్పారు వాళ్ళు.
ఏడా మనకి తిరగదు ఒక్కొక్కసారి.
నిన్న అట్టగే తిప్పి తీసేశారా, తీసేసి రాడ్లు వేసుకున్నారు.
హలో హలో స్పీడ్గా వస్తున్నాయి రాడ్లు చూడు, ఆగా చూడు చూడు ఎంత బరువు ఉందిరా నాయన. అది ఇసురా, ఇది చాలా లోతు ఉండిద్దిరా నాయన అన్న.
సరిపోతే రాడ్లు సరిపోతే ఎట్రా?
రాడ్లు సరిపోతే తీసి పక్క దిగుతున్నాయి.
అదేంటి
అదేమో రాదండి, రాడ్లు ఉండవు ఇక, కెపాసిటీ అంతే ఇక. రాడ్లు తీసి పక్క దిగుతున్నాయి.
దీనికి పైన ఉంది అసలు, దాన్ని కాపిద్దామని.
అందుకే ఇదేమో తిరిగిపోలేదు, అది పోలేదు, ఇది పోలేదు అని మళ్ళీ వీడియో పేజీ పెడితే మళ్ళీ డబుల్ పని.
మీరు రాకపోతే అదే కాపిచ్చేవాళ్ళు ఫస్ట్.
పట్టుకోరు, నువ్వు సోగని పట్టుకో, పట్టుకో పట్టుకో.
పట్టుకున్నాయా? అవునా?
సరే
ఇంకా ఐదు రాడ్లు ఉన్నాయి అంతే, ఐదు రాడ్లు ఉన్నాయి.
కానీ ఐదు రాడ్లలో ఒక రాడు పని చేయదు.
కప్లింగ్ చేసి ఉంది, కప్లింగ్ ఏదో వెల్డింగ్ చేసి ఉంది.
వాళ్ళు అన్నకాడు
ఇది
మధు, టేక్ సమ్
దాహం
ఇలాగ వెళ్దాం, నీళ్ళు ఇంత ఎక్కువ తాగుతాం. మేము జాబ్ పంపిస్తున్నావా?
ఇంకా వెళ్ళాలి. ఈ రెండు రోజులు కొంచెం ఫంక్షన్లు ఉన్నాయన్న,
ఉమ్.
అందుకే
నీళ్ళు రావద్దు అట్లా.
ఇప్పుడు ఏ ఏరియా ఉండేది మీరు?
ఇప్పుడు ఇక్కడే పరమట్లో తీసుకున్నా.
వదులు.
ఇంకెళ్ళా వెళ్ళాలి. చెల్లెళ్ళు, మా చెల్లెళ్ళు కూడా ఇంటి పని చేయించారు. ఇప్పుడు మా ఇంట్లో ఉంటున్నారు.
ఇక్కడ నొప్పి వచ్చేస్తుంది, కుట్లు వేయించు.
ఏమైందన్నా?
పళ్ళు చూపించారు శుభ్రంగా.
రేపు ఎల్లుండి వెళ్ళాలి ఇక.
బాగా వాపు తగ్గింది, కాకపోతే ఆ కుట్లు సులుకు సులుకుమంటున్నాయి.
కట్ట మీద ఇప్పుడు నేను కట్ట మీద ఉంటున్నాను ఏంటి నన్ను?
రాబాగా.
నీలాంటి ఉన్నంత రోజులు నేను కట్ట మీద రా.
తినేసేస్తా ఇప్పుడు క్లాస్ కడప క్లాస్.
అది
మా ఏరియాలో ఈడే క్లాస్.
ఎప్పుడైనా మట్టి మట్టిలోనే రోగం.
ఇది మట్టిలోనే ఉంటున్నా నేను బయటికి వెళ్ళానండి.
మనం గబుక్కని పార్ష్గా వెళ్ళామనుకో దెబ్బేసేద్ది మట్టి.
ఏమో చెప్పలేము.
మట్టి మట్టిని నమ్ముకున్నవాడు మట్టినే నమ్ముకోవాలి
నీ పోస్ట్
నమ్ముకోవాలి.
అంతే. మనం పార్ష్ వెళ్ళామా పొర్రపాటున మనకు మట్టే దెబ్బేసేది.
నీ పోస్టర్ లేదన్నా, వెళ్తూనే ఉన్నా
ఇప్పుడు నేను ఎలా ఉన్నా బాగా తిన్నా ఎరగ తీసేస్తానా, మళ్ళీ చివరికి వచ్చే మట్టి పని దగ్గరే ఉంటా.
పోస్టర్.
అలా ఉండాలంటున్నా, అంతేగాని గబుక్కుమని ఎప్పుడు మనం దాని మీద ఆధారపడి ఉండాలి పని.
అది లైవా లేకపోతే వీడియోనా? ఏనా?
వీడియోనే
ఇదేనా ఒక ఇరిగిపోయిన అడ్డు.
అప్లోడ్ చేస్తే అలా వెళ్ళిపోతాం.
అన్న నూట యాభై అన్నావు,
ఎంత వెళ్ళింది?
రెండు వందల దాకా ఉన్నాయి ఈ రాడ్లు.
రెండు వందలు రాడ్లు.
ఒరే
అవునా,
అది పక్కా పెట్టి, అది ఉంది నీ పక్కన ఒకటి ఉంది, ఈడో ఒకటి ఉంది.
రెండు ఉంది ఇది. ఇది చూడు కప్లింగ్.
ఏమైంది? అది వదిలే, ఇది తీసురా.
అది పట్టేది అనుకుంటా.
ఇంకేమున్నది? అప్పుడు రెండే ఉన్నాయి. ఇప్పుడు ఇది వస్తే
ఒకసారి చూద్దాం, నాకు చెప్తా.
తగిలితే బాగుంటుంది దీనికి
మన అదృష్టమా అన్నయ్య అదృష్టం.
ఏ రాడ్లు లేవేంటి ఇంకా?
రాడ్లు రెండు అన్న రెండు వందలు పెట్టినాను టార్గెట్.
కెపాసిటీ అంతే ఇక.
మనం
మరి మొన్న మూడు వందల అడుగులు రాడ్లు తీసుకొచ్చారుగా.
ఎవరన్నా రెండు కంపెనీలు రెండు వందలే ఉంటాయి అన్న, వంద
సూర్యమేశ్వర వాళ్ళు
వాళ్ళు సూర్యమేత్రులు అంత రెండు వందలు రెండు వందలు టాప్ ఉంది.
ఏంటి మనం చిట్టా ఏంటంటే చుట్టుకొండ దగ్గర ఎంత తీశారు?
రెండు కట్టలు ఉంటాయి అన్న.
మూడు వందల యాభై అడుగులు బోరు అది తీశారు వాళ్ళు.
ఎంత
మూడు వందల యాభై అడుగులు బోరు తీశారు. మాట్లాడిన ఫోను ముందు సేకరణ చేసాం. నూట యాభై ఒకటి అన్నా, రెండు వందలు ఒకటి అన్నా అంటున్నాం. బాధ్యత దగ్గర కూడా మోల్డ్ చేసే మాట ఉండకూడదు, ఒరిజినల్ ఉండాలి.
చేయలేమో చెప్పింది. నువ్వేంద్రా
క్రాస్ ఉంది. పిండి ఉంది ఇంకా
అయిందా? దగ్గరికి అయిందా?
కొంచెం బోర్డు చూడగానే లోతే అని చెప్పా ఆయనకి.
అయిందా?
ఇప్పుడు ఆర్డర్ పెట్టి తెచ్చేయింది ఇది సొంత సెట్టు.
ఆటో మీద ఏం కాదు, ఏరుగానే ఆయన కిరాయి. ఆరు
చేతి మీద
ఆగు, పట్టుకో ఒకసారి గట్టిగా పట్టుకో.
వైర్ వెళ్తుందా?
ఇలాగ నేను
కింద ఊపు ఊపు. ఆగా.
వదలనా?
చేయబోదు.
వదిలేసి
మంచి రాడ్డు చూడన్న. పైన కప్లింగ్ ఉంది కదా, నెప్పలు ఉంది కదా, ఇంకో జాయింట్ ముప్పై అడుగులన్నా ఉంటుంది, ముప్పై పాతికలు ఉంటుంది. ఇక్కడ అందపోయినాయి అనుకో, ముప్పై నలభై పీకేసి ముప్పై అది ఉంది కదా, దాన్ని పట్టించేద్దాం చూద్దాం. దాన్ని బట్టి ఉంటే ఉంటుంది, లేకపోతే చెప్పాను. ఆ రోజులైనా చాలా కష్టపడ్డారు. నేను చూసిన చైన్ బ్లాక్ ఇవన్నీ ఈయనే ఉన్నాయి అప్పుడు. చైన్ బ్లాక్ ఇవన్నీ ఈయనే ఉన్నాయి మేము క్లీనింగ్కి వచ్చినప్పుడు.
ఇంతకుముందు ఇవి కూడా పెట్టించారా? ఇంతకుముందు ఇది కూడా పెట్టారా?
ఇది పెట్టేప్పుడు లోతు లేదు, ఇంత లోతు లేదు. ఇది పెంచారు, ఈ ట్యూబ్ పెంచినాకనే మొన్న పట్టేసింది. ఇంతకుముందు మామూలుగా పట్టేసింది పైన రాళ్ళు పడి.
ఎంత వెళ్తుంది ఇక్కడ?
ఇక్కడ లోతు వెళ్ళింది రెండు వందలు, ఆ పక్కన వినయ్ మూడు వందలు వేసారు ఆడ.
కొంత మీద ఇంకెక్కువ.
ఎంతవరకు వెళ్ళిన వీడియో.